Welcome to Ramesh Real Estate. ఈ రోజు మనం చూస్తున్న ఇల్లు 150 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు. ఈ ఇంటి రేటు 68 లక్షలకు అమ్ముతున్నాము. Location Cheeriyal, Dammaiguda municipality, Hyderabad. Car parking area చూస్తున్నారండి, స్టెప్స్ చూస్తున్నారు. ఇది మెయిన్ డోర్. ఈ ఇల్లు మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిన ఇల్లు అండి. ట్యాప్స్, కమోడ్స్ అన్ని కూడా పెట్టున్నాయి. ఇది హాల్ చూస్తున్నారు. ఇంటి లోపల ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారండి. ఇది డైనింగ్ హాల్. ఈ ఇంటి దగ్గర నుండి ECIL cross road 10 కిలోమీటర్లు ఉంటుందండి. ఇది ఓపెన్ కిచెన్ చూస్తున్నారు. అలాగే పక్కనే పూజా రూమ్ అండి. ప్లాట్ డైమెన్షన్ 30 by 45 అండి. 1250 స్క్వేర్ ఫీట్స్ ఉంది. Passage, master bedroom. ఈ హౌస్ కాస్ట్ 68 లక్షలండి. అటాచ్డ్ బాత్రూమ్. గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. Children bedroom, common bathroom. Like and subscribe for more videos. Thank you for watching.